మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ ముకుందా జ్యువెలర్స్ ఈ నెల పదకొండున సోమాజిగూడలో గొప్ప ప్రారంభం. కూకట్పల్లి, ఖమ్మం, కొత్తపేట.
నమస్తే, welcome to Telugu Popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బీజేపీ నాయకురాలు dr samatha గారు ఉన్నారు. సమత గారు, ఆ, తులం బంగారం అన్నారు, మీ కార్యకర్తలకు కానీ మీకు కానీ వచ్చిందా?
కార్యకర్తలకు కాదండి, నేను నేను dr samatha, state మహిళా మోర్చా జనరల్ సెక్రటరీనండి. కా అసలు ఏదైనా కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలకి ముందు ఇచ్చిన హామీలు ఏవైనా అమలు పరిచారా? ఇంతకీ ఏది తులం బంగారం కాదు, అసలు రెండు మహాలక్ష్మి పథకం కింద మహా మహిళలకందరికీ పెద్దపీట వేస్తానని ఫస్ట్ పథకంగా ఇంట్రొడ్యూస్ చేస్తున్నారు. దానికి ప్ర ప్రతి మహిళకి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అన్నారు. ఇంతవరకు ఏ మహిళలకు కూడా ఇవ్వలేదు. నవవధువులందరికీ కూడా లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తాను. ఇంతవరకు ఇంకొక నెల అయితే తొమ్మిది నెలలు వస్తాయి అవుతుంది revanth reddy గారి ప్రభుత్వం వచ్చి. చా డిసెంబర్లో పెళ్ళైన వాళ్ళకందరికీ కూడా తొమ్మిది నెలలు పడతాయి. కొందరికి పిల్లలు కూడా పుట్టినారు, కానీ మీ తులం బంగారం మాత్రం అడ్రస్ లేదు. అదే కాకుండా విద్యార్థులకు విద్యా పది పద్దెనిమిది సంవత్సరాలు నిండిన విద్యార్థులందరికీ కూడా స్కూటీలు ఇస్తా అన్నాడు. కాలేజీలు స్టార్ట్ అయినాయి, అన్ని మా పాఠశాలలకు అంది కాలేజీలకు అందరు విద్యార్థులు వెళ్తున్నారు. కానీ మీ స్కూటీలు ఏవండి revanth reddy గారు?
ఓకే, ఇప్పుడు ఆ, ఎట్లా ఇప్పుడు బీజేపీ ఏ రకంగా ముందుకెళ్తుంది దీని మీద?
డెఫినెట్గా వాళ్ళు ఒక కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే అబద్ధాలు, అన్యాయాలు, ఒక మోసాలతో కూడుకున్న పార్టీ. అది కుటుంబ పాలనతో ఓటు బ్యాంక్ రాజకీయాలు చేసే పార్టీ. తప్ ముందు వెనక ఆలోచించకుండా, బడ్జెట్ క్యాలిక్యులేట్ చేసుకోకుండా నోటికొచ్చిన హామీలన్నీ ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం, ఇచ్చి గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈ హామీలు వెంటనే నెరవేర్చినట్టు, మహిళలకు ఏదైతే హామీలు ఇచ్చారో ప్రతి ఒక్కటి నెరవేర్చాలని ఈ మహిళా బీజేపీ మహిళా మోర్చా తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఈ ఇది జరగని పక్షంలో వన్ మంత్లో మేము టైం ఇస్తున్నాము. వన్ మంత్ లోపల ఇవన్నీ జరగని పక్షంలో ఇలాంటి ధర్నాలు ప్రతి ఒక్క జిల్లాలో, ప్రతి ఒక్క డిస్ట్రిక్ట్ లెవెల్లో, మండల్ లెవెల్లో నిర్వహించి మీరు ఇచ్చిన హామీలు వెంటనే అమలు చేసేట్టు చూస్తాం.
అంటే బీజేపీలో ఉచిత హామీలు ఇవ్వలేదు, మేము ఇచ్చాము, ఎందుకు గొడవ చేస్తారు అని చెప్పేసి వాళ్ళు చెప్తారు.
బీజేపీ గవర్నమెంట్లో మోడీ గారు అన్నారండి, ఒక ఎగ్జాంపుల్ చెప్తాం. మోడీ గారు కో కోటి మంది మహిళలను లక్పతిలను చేస్తానన్నారు. ఆ విధంగా కో కోటి మంది మహిళలను ఇప్పటివరకే లక్పతిలు చేసే అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. ముప్పై మూడు పర్సెంట్ రిజర్వేషన్ ఇప్పిస్తా అన్నారు. పోట్లాడి మరి ఇంతవరకు కాంగ్రెస్ గవర్నమెంట్ హయాంలో పేపర్లు చింపేసిన, లోక్సభలో పేపర్లు చింపేశారండి. అట్లాంటి సిచ్యువేషన్లో మహిళలకు ఒక థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ తీసుకొచ్చిన ఘనత కేవలం భారతీయ జనతా పార్టీకే చెందుతుంది. ఎప్పుడు ప్రతి ఒక రాష్ట్రపతిని మహిళగా చేసిన ఘనత కేవలం భారతీయ జనతా పార్టీకే చెందుతుంది. అదే కాకుండా మంత్రివర్గంలో యూనియన్ మినిస్టర్లుగా, ఫైనాన్స్ మినిస్టర్గా ప్రతిసారి ఇచ్చిన ఘనత, మొట్టమొదటిసారి మహిళలకు ఇచ్చిన ఘనత కేవలం భారతీయ జనతా పార్టీకే చెందుతుంది.